నిర్మాణం దశలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించిన సినీ నటుడు సుమన్. మల్కాజ్గిరిలో నిర్మాణం దశలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిని సినీ నటుడు సుమన్ దర్శించారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సినీ నటుడు సుమన్ ప్రత్యేక పూజలు చేపట్టారు.
జై శ్రీ ఆంజనేయ స్వామికి. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, మహిళలకి, పాత్రిక సోదరులకి, కార్పొరేటర్ గారు అండ్ మెయిన్గా డాక్టర్ మన చింతల మల్లేశం గారు మాకు చాలా మంచి మిత్రుడు. మా షూటింగ్లోనే వస్తుంటారు. మల్లేష్ గౌడ్కి ఆయన పరిచయం చేశారు. చాలా మంచి రిలేషన్షిప్ ఉందండి. అదే మాదిరిగా ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా పాల్గొంటుంటారు. ఇప్పుడు కూడా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన లెవెల్లో ఆయన డొనేషన్స్ అందరూ బాగుండాలని చెప్పేసి, అంటే మన కొన్ని యాత్రికులకి రూమ్స్ కానీ ఏదైనా సరే, అంటే హిందూ ధర్మాని కోసం ఆయన ఎంతో చేస్తారు. ముందుగా ఆయనకి నమస్కారాలు చెప్తూ, మరి డాక్టరేట్ ఆయనకి ఇచ్చారు, పుదుచ్చేరిలో ఇచ్చారు. చాలా అది గౌరవమైన విషయం. ఎందుకంటే ఇక్కడ చేయడం వేరే, పుదుచ్చేరిలో వచ్చేసి ఆయనకి ఇవ్వడం అనేది నిజంగా చాలా గర్వకారమైన విషయం. ఆయన చేసిన సేవలకి వాటికి ముందుగా మనస్ఫూర్తిగా అభినందన చెప్తూ, మరి ఈరోజు ఇక్కడ గుడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మీ అందరూ తెలుసు. అయ్యా వాళ్ళు ఈరోజు అమ్మ బ్రహ్మాండంగా పూజ చేశారు. సరే, అందరూ మనందరికీ హిందువులు ఉన్నారు ఇక్కడ. సో నేను ఒక ఆర్టిస్ట్ కాబట్టి నేను ఏదైనా నేను ఏదైనా మాట్లాడితే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి ముందుగా ఒక విషయం చెప్తున్నానండి. నేను ఈరోజు ఇండస్ట్రీకి వచ్చేసి నలభై ఏడు సంవత్సరాలు అయిపోయింది. మొత్తం ప పదకొండు భాషల్లో ఎనిమిది వందల సినిమాలు అయిపోయింది. నూట డెబ్బై సినిమాలు హీరోగా యాక్ట్ చేశాను. నాకు ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు, సినిమా మనుషులు లేరు, ఎవరు నాకు సహకరించలేదు. మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన మా తల్లిదండ్రులు, మా అమ్మమ్మ, వాళ్ళందరూ మర్చిపో. అదే మాదిరిగా మా గురువు, ఆ గురువులు. నేను చదివింది ఒక క్రిస్టియన్ కాన్వెంట్లో, పెరిగింది ఒక ముస్లిం అట్మాస్ఫియర్. అంటే మా ఇంటి పక్కనే ఒక ముస్లిం ఫ్యామిలీ ఉండేది. మా అమ్మగారు వచ్చి ఒక కాలేజ్ ప్రొఫెసర్, తర్వాత ప్రిన్సిపల్ అయ్యారు. కాలేజ్లో చాలా బిజీగా ఉన్నప్పుడు, నేను ఖాళీగా ఉన్నప్పుడంతా పెరిగిందంతా ఒక ముస్లిం ఫ్యామిలీలే. నాకు వాళ్ళే బాగా చూసుకున్నారు. కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడుతున్నంటే ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని మర్చిపోలేదు. నా అభిమానులు అందరూ Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist, Jain అందరూ ఉన్నారు. టెక్నీషియన్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్ ఉన్నారు, డైరెక్టర్ ఉన్నారు. ఎందుకంటే నేను నార్త్లో కూడా సినిమాలు చేస్తున్నాను. సో వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ, నేను ఒక హిందూ కాబట్టి, నేను హిందూయిజం సపోర్ట్ చేస్తాను కాబట్టి, హిందువులు నిలబడాలి కాబట్టి, హిందువులు మన భద్రత చూసుకోవాలి కాబట్టి, మీ మహిళలు అందరి జాగ్రత్త కోసం నేను ఈరోజు అయితే మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతున్నాను. వచ్చాం, పూజ చేసాం, సన్మానం చేశారు, వెళ్ళిపోవడం. అలా కాకుండా ఇక్కడ ఉన్న యూత్ అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మన హిందువులు ఉన్నారో గుడిని మన జాగ్రత్తగా మనం కాపాడాలి, హిందూయిజంను బాగానే కాపాడాలి. అంటే చాలామంది ఈ మధ్యలో నేను చూస్తున్నాను, తాగేసి గుడికి వస్తున్నారు. వాళ్ళు నాన్ వెజ్ తిని వస్తే మనం ఏం చేయలేము, కానీ తాగేసి వచ్చినప్పుడు మనకు ఆ వాసన కనపడితే ఇక్కడ ఉన్న యూత్కి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను, దయచేసి వాళ్ళు మెడపెట్టి బయటికి గెంటేయండి. ఇంత కష్టపడి పాప అయ్యర్ వాళ్ళు ఇంత కష్టపడి ఇన్ని మంత్రాలు చెప్పి గుడి కడిగేసి ఇంత పుణ్యక్షేత్రాన్ని అంత అంటే చిన్నదో పెద్దదో ఇది ఒక పురాణ పురాతన ఉంది, దీంట్లో సబ్జెక్ట్ ఉంది, హిస్టరీ ఉంది. అలాంటి వాటికి దయచేసి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు మన బయటికి మనం పంపించకపోతే మన హిందూయిజంని, మన కులాన్ని మనం అవమానించినట్టు అవుతుంది. ఇది ఫస్ట్ నేను అడిగేది. రెండోది, ఇక్కడ మహిళలు అందరూ ఉన్నారు, మహిళల్ని మనం రక్షించాలి. ఈరోజు భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి తీసుకుంటే డెవలప్మెంట్ జరుగుతుంది, ఏమేమో చేస్తున్నారు. కానీ మహిళల్ని రక్షించడానికి ఇంకా కఠినమైన ఒక జడ్జిమెంట్ కానీ ఒక బిల్లు కానీ రాలే. చాలా బిల్లు వచ్చింది, కానీ రోజు ఛానల్స్లో చూస్తుంటే, పేపర్లో చూస్తుంటే ఎక్కడో ఒక చోట అవమానం జరుగుతుంది, మానభంగం జరుగుతుంది, రేపు జరుగుతుంది. దీని అన్నిటికీ ఏంటంటే కాన్స్టిట్యూషన్ మారాలి, కాన్స్టిట్యూషన్ ఆల్టర్ చేయాలి, జడ్జ్మెంట్ అనేది చాలా కఠినంగా ఉండాలి. వాడు ఎప్పుడు వస్తుంది, ఏ గవర్నమెంట్ చేస్తుందో తెలియదు, త్వరలో రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. అప్పటి వరకు మన మహిళల్ని రక్షించాలి, మనం రక్షించాలి, వాళ్ళని చూసుకోవాలి. ఎందుకంటే పాపం చాలామంది భయంతో బయటికి రావాలంటే చాలా భయపడుతున్నారు. బయటికి వెళ్తే మనకి ఏం జరుగుతుందో, బయటికి వస్తే మనకి ఏమవుతుందని చెప్పి పిల్లలు కూడా భయపడుతున్నారు. కాబట్టి మన యూత్ అందరూ మన ఏంటంటే మన హిందువులు ముఖ్యంగా, ఎందుకంటే మన వాళ్ళు గుడికి ఎక్కువ ఎక్కువ వెళ్తుంటారు, పూజలు తెల్లవారుజామున వెళ్తుంటారు, రాత్రి వెళ్తుంటారు. కాబట్టి మహిళల్ని గౌరవించాలి. కేవలం ఏదో నవరాత్రి టైంలో మట్టుకి వాళ్ళకి మహిళలు అంటే మా గౌరవం అది ఇది అని చెప్పి దాని తర్వాత మర్చిపోవడం కాదు, ఎప్పుడు మహిళల్ని గౌరవించాలి. అదే మాదిరిగా ఒక విజ్ఞప్తి, గుడికి వస్తున్నప్పుడు ఒక డ్రెస్ కోడ్ అంటూ ఒకటి పెట్టుకోవాలి. మన గుడికి వస్తున్నప్పుడు పెళ్ళికి వెళ్తున్నట్టు, ఫ్యాషన్ షోకి వెళ్తున్నట్టు అలా కాకుండా గుడికి వచ్చినప్పుడు గుడికి వచ్చినప్పుడు రండి, ఫ్యాషన్ షోకి వెళ్తున్నప్పుడు ఫ్యాషన్ షోకి వెళ్ళండి, పెళ్ళికి వెళ్తున్నప్పుడు పెళ్ళిలాగా వెళ్ళండి, ఏ అభ్యంతరం లేదు. మన పది మందికి ఉపన్యాసాలు చెప్పే ముందు మనం ఏం చేస్తున్నామో మన ముందు అది ఆలోచించాలి.